ఇంకా ఎందుకు మీరు ఇంకా ఆలోచన చేస్తున్నారు ఎందుకు? ఈ రోజు నుంచి చెప్తున్నా, డిసైడ్ కండి మీరు. ఈ రోజు మీరు డిసైడ్ అయితేనే మీ లైఫ్ బాగుంటుంది, మీ కుటుంబం బాగుంటుంది, మీ బంగారు భవిష్యత్తు బాగుంటుంది. మిత్రులారా, 2020లో మీరందరూ కోటీశ్వరులు కాబోతున్నారు. ఎందుకంటే 2024లో ఆల్రెడీ కోటీశ్వరులు అయినాం. అవకాశం ఉన్నది మీకు. ఒక్కసారి ఆలోచన చేయరు మీరు? ఒక్కసారి ఆలోచన చేయండి. చాలా మంది టైం పాస్ చేస్తున్నారు, విరక్తి పుడుతుంది, జీవితం మీద విరక్తి పుట్టింది, ఏమి లేనప్పుడు విరక్తి పుట్టింది. గోల్స్ లేవా? ఒక మంచి ఇల్లు కట్టుకోవాలని లేదా మీకు? ఒక మంచి కారు కొనుక్కోవాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలి, ఒక బ్యాంక్ బ్యాలెన్స్ ఒక 50 కోట్లు, 20 కోట్లు, 10 కోట్లు, 5 కోట్లు ఉండాలని లేదా? ఇక్కడ ఏమైనా పెట్టుబడి పెడుతున్నారు మీరు? సార్ ఏమంటున్నారు అశోక్ సారు, ఒక 2 సంవత్సరాలు జర్నీ చేయి, 30 నుంచి 50 కోట్లు నీ అకౌంట్లో ఉంటాయని చెప్తున్నాడు.
సూపర్.